బర్రె సుగంధిపాల లేదా మారేడు గడ్డలు ఒక రకమైన ఔషధ మొక్క. దీని శాస్త్రీయనామం డెకాలెపిస్ హెమిల్టోనై, డీకాలిపస్ హ్యామల్టని. ఇది అపోసైనేసి కుటుంబానికి చెందినది. దీని మాదిరిగా ఉండే నిజమైన సుగంధి పాల మొక్క హెమిడస్మస్ ఇండికస్ ఆంధ్రప్రదేశ్ అంతటా విస్తారంగా పెరుగుతుంది. ప్రాంతీయ నామాలు: సంస్కృతం శ్వేత శరివ, కన్నడం మహాకాళి బిరు, తమిళం మాహాలి కిజాంగు, మలయాళం నన్నారి, నారునింతి. లక్షణాలు: ఈ తీగ జాతికి చెందిన బహువార్షిక మొక్క 5 నుండి 15 మీటర్ల ఎత్తు పెరుగుతుంది. ఆకులు కణుపుకు రెండు చొప్పున చివర భాగము ఎక్కువ వెడల్పుగా ఉంటాయి. పుష్పాలు చిన్నవిగా నూగు కలిగి ఉంటాయి. ఇవి ఆకుల మొదలులో గుత్తులుగా ఉండి ఆకుపచ్చ లేదా గోధుమ రంగు అంచులతో ఉంటాయి. ఫలదీకరణం తర్వాత పుష్పం నుంచి జంటగా కాయలు ఏర్పడతాయి. వీటిని డైవారికేట్ ఫాలికిల్స్ అంటారు. కాయలు పసుపు రంగులోకి మారి ఎండి ఒకవైపు పగిలి విత్తనాలు వెదజల్లుతాయి. విత్తనాలు అండాకారంలో ఉండి తెలుపు రంగు పట్టులాంటి కేశాలను కలిగి ఉంటాయి. వీటిని కోమోన్ విత్తనాలు అంటారు. వేర్లు మొక్క మొదలవు నుండి ఒక గుత్తిలాగా 8 నుండి 15 మీటర్ల వరకు వచ్చి 5 నుండి 10 సెం.మీ. లావు అవుతూ భూమిలోకి 2 నుండి 3 అడుగుల వరకు సమాంతరంగా పెరుగుతూ పోతాయి. వీటిని గిచ్చితే పాలు వస్తాయి. ఉపయోగాలు: వీటి వేర్లలో 2 హైడ్రాక్సీ 4 మిథాక్సీ బెంజాల్డిహైడ్ ఉంటుంది. ఇది రక్తశుద్ధి, రక్తహీనత, కామెర్లు, దగ్గు, జ్వరం, ఊపిరితిత్తుల వ్యాధులు, చర్మ వ్యాధులు, వేసవి పానీయాల తయారీలో ఉపయోగిస్తున్నారు.